Stress response అనేది శరీరం మీద ఒక పెద్ద మర్రి చెట్టుని, పెద్ద మహావృక్షాన్ని కూడా చిన్న ఆహ్, చెదపురుగులు వెళ్తే కూల్చేస్తుందట. ఎదలోని చెదపురుగులు అంటాడు డేల్ కార్నెగీ. మనసులోకి వర్రీస్ వెళ్ళినా, మానసిక ఒత్తిడి వెళ్ళినా సైలెంట్‌గా నిన్ను కిల్ చేస్తదండి. అందుకే stress is a silent killer అంటారు. అది ఒకప్పుడండి. ఇప్పుడు stress is a violent killer. Stress వస్తే బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, డయాబెటీస్ వస్తది, సెక్స్‌కి పని చేయరు, కోపం వస్తది, బాధ వస్తది, దుఃఖం వస్తది, డిప్రెషన్ వస్తది. కానీ స్ట్రెస్‌ని ఎవరు పట్టించుకోరండి. నెగ్లెక్ట్ చేసేస్తారు. అందుకే నూటికి తొంభై ఒక్క శాతం శారీరక జబ్బులు కేవలం మానసిక ఒత్తిడి ఎక్కువైతే ఆ జబ్బులు పెరగడం కానీ, లేకపోతే లేని జబ్బులు రావడం కానీ, ఉన్న జబ్బులు పెరగడం కానీ జరుగుతుందన్నమాట. అంటే సైకోసోమాటిక్ డిజార్డర్స్ అని వందలో పది మందిలో తొమ్మిది మందికి మనసు బాగాలేకపోతే కడుపు మంటో, గ్యాస్ ప్రాబ్లమో, తలనొప్పో, ఒళ్ళు నొప్పులో, కాళ్ళు నొప్పులో, సెక్స్ ప్రాబ్లమ్స్ వచ్చి తీరుతాయి. మరి స్ట్రెస్‌ని ఏం చేయాలి? స్ట్రెస్ వచ్చినప్పుడు రావకుండా ఉండడం అనేది వద్దు. వచ్చినా సరే మేనేజ్ చేసి కూడా రావాలి. మంచి స్ట్రెస్ అంటే you stress అంటారు. డిస్ట్రెస్ అంటే నెగటివ్ స్ట్రెస్ ఎక్కువ అయితే అది డిస్ట్రెస్ అంటారు. ఒక పని చేయడానికి ప్రోత్సహించే, ప్రోత్సహించే, ఎంకరేజ్ చేసే, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేది you stress అంటారు. అది చాలా మంచిది, అది ప్రతి ఒక్కరికి అవసరం. డిస్ట్రెస్ అంటే ఏంటంటే నెగటివ్ స్ట్రెస్ అనమాట. ఓవర్లోడ్ ఆఫ్ ఎమోషన్స్ కావచ్చు, ఓవర్లోడ్ ఆఫ్ వర్క్ కావచ్చు, ఓవర్లోడ్ ఆఫ్ ఫీలింగ్స్ కావచ్చు, ఓవర్లోడ్ ఆఫ్ అడ్జస్ట్మెంటల్ ఇష్యూస్ కావచ్చు. నీకున్నప్పుడు ఒత్తిడి పెరిగి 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 నీకు బిహేవియరల్ ఇష్యూస్ ద్వారా కానీ, సైకలాజికల్ ఇష్యూస్ ద్వారా కానీ, ఎమోషనల్ ఇష్యూస్ ద్వారా కానీ, మెంటల్ ఇష్యూస్ ద్వారా కానీ అవన్నీ సిమ్టమ్స్ బయటకు వస్తుంటాయి. అంటే మనకు కావాల్సింది ఏంటంటే, ఒకటి నీ మనసుని రిలాక్స్ చేసుకోవాలి, శరీరాన్ని రిలాక్స్ చేసుకోవాలి, ప్రాపర్ డైట్ తీసుకోవాలి. ఇవన్నిటితో పాటు రిలేషన్షిప్ బాగుండాలి, కనెక్టెడ్నెస్ అంటారు, పాజిటివ్ కనెక్షన్స్. అంటే సైక్ సోమ డైట్ అంటే సైక్ అంటే మనసు, మనసుకి కొంత ఎక్సర్సైజ్, సోమ అంటే శరీరం, శరీరం కొంత ఎక్సర్సైజ్, డైట్ అంటే వెల్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు ఏంటంటే నీ ఆరోగ్యం నీ చేతిలోకి ఉంటుంది, నీ స్ట్రెస్ నీ చేతిలోకి ఉంటుంది, నీ జీవితం నీ చేతుల్లోకి ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన techniques grow healthy wealthy wise అనే ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని నిండా ఇటువంటి కంటెంట్ ఉంటుంది. అలాగే డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏది కావాలంటే అది డౌట్ కింద కొట్టండి, దాని రిలేటెడ్ వీడియో మీకు మీకు అందిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ బాగుండడం కోసం మీకు ఏది కావాలితే అది ఇవ్వడానికి నేను నేను రెడీగా ఉన్నాను. Bye, all the best. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికర్. నమస్తే.